అక్టోబర్ 13 జరిగే జిల్లా ఆర్యవైశ్య సంఘం ఎన్నికల ప్రచారం హోరాహోరీగా కొనసాగుతుంది. జిల్లా అధ్యక్షులుగా పోటీ చేస్తున్న అభ్యర్థులు ప్రచారంలో దూకుడు పెంచారు. rajannasiricilla జిల్లా ఆర్యవైశ్య సంఘం ఎన్నికల బరిలో సీనియర్ నాయకులు కట్కూరి శ్రీనివాస్ పోటీ చేస్తున్నట్టు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆర్యవైశ్య సంఘ బలోపేతానికి కృషి చేస్తానని, అలాగే ఎన్నికల్లో తనకు ఓటు వేసి ఆర్యవైశ్య సంఘం జిల్లా అధ్యక్షునిగా గెలిపిస్తే సంఘం అభివృద్ధికి, సభ్యుల సంక్షేమానికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఆర్యవైశ్య సంఘం మాజీ అధ్యక్షులు రేణికింది అశోక్, ఆర్యవైశ్య సంఘం సభ్యులు పాల్గొన్నారు.
మనం పట్టణ ఆర్యవైశ్య సంఘం నుంచి కట్కూరి శ్రీనన్న గారిని అభ్యర్థిగా అందరి ఆమోదంతో పట్టణ కార్యవర్గం మరియు భవన నిర్మాణ కమిటీ కార్యవర్గం అందరం కూర్చుండి అందరం ఏకగ్రీవంగా సీనన్న ఉంటే మంచిగా ఉంటుంది. ఈ భవన నిర్మాణమే కాదు, రేపు ఎవరన్నా ఆపదలో ఉన్నా చేసినా ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా సమయం ఇచ్చి పాటుపడతాడు అనే ఆలోచనతోటి అన్న సీనన్న అయితే బాగుంటుంది అనే ఆలోచనతోటి మనం అందరం ఏకగ్రీవంగా పట్టణ ఆర్యవైశ్య సంఘం భవన నిర్మాణ కమిటీ ఆధ్వర్యంలో సీనన్నను ఏకగ్రీవంగా ప్రతిపాదిస్తూ ఈ జిల్లా ఆర్యవైశ్య సంఘానికి అభ్యర్థిగా నిలబెట్టడం జరిగింది.
ఒక 40-45 మెంబర్స్ తోటి సమావేశం ఏర్పాటు జరిగింది. ప్రతి ఒక్కరు కూడా మంచి అభిప్రాయం వెలిపించారు. కట్కూరి సీనన్న గెలిపిస్తేనే మనకు మంచి ఫ్యూచర్ ఉంటుంది, ప్లస్ అన్ని రకాల అందుబాటులో ఉంటాడు, ప్రతి ఒక్క దానికి హెల్పింగ్ నేచర్ ఉంది. అందుకోసం ప్రతి ఒక్కరు సిరిసిల్ల, vemulawada అందరూ టోటల్ సభ్యులు కలిసి మన కట్కూరి సీనన్ను గెలిపిస్తే చాలా సంతోషం.
నన్ను ఈ జిల్లా సంఘం ఎలక్షన్లో ప్రత్యక్షంగా పరోక్షంగా మద్దతు ఇచ్చినటువంటి ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరికీ శుభాకాంక్ష తెలియజేసుకుంటూ, నేను జిల్లా ఆర్యవైశ్య జిల్లాలో ఉన్నటువంటి 13 మండలాలలో ఆర్యవైశ్యులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను. గతంలో కాకుండా ఈసారి ఈ జిల్లా అధ్యక్షునిగా నన్ను ఎన్నుకుంటే 13 మండలాలు ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదర సోదరీమణులందరికీ చేదోడువాడుగా వాళ్ళ కష్ట సుఖాలలో పాలు పంచుకుంటాను. ఎటువంటి ఎవరికి ఆపద వచ్చినా, ఎటువంటి ఎవరికి ఏ కష్ట సుఖాలు వచ్చినా, ఎటువంటి వచ్చినా నేను ముందుండి పోరాడి మీ అందరికీ తగిన న్యాయం చేస్తా. నాకు ఆ అనుభవం ఉన్నది. ఎందుకు అనుభవం ఉన్నదంటే, గతంలో vemulawada మేజర్ గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్గా, ఒకసారి ఎంపీటీసీగా, రెండుసార్లు దేవస్థానం కమిటీ మెంబర్గా, మరి ఇప్పుడు మున్సిపల్ కోఆప్షన్ సభ్యునిగా కూడా కొనసాగుతున్నా. నాకు ప్రజా సమస్యల మీద, ప్రజల మీద పోరాడే శక్తి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ హక్కులు సాధించుకోవాలి, ఏ విధంగా ముందటికి పోరాడాలి అని చెప్పి నాకు పూర్తిగా అవగాహన ఉంది. కొంతమంది అయితే వాళ్ళ స్వలాభాల కోసం, వాళ్ళ వ్యాపారస్తుల కోసం, వాళ్ళ వ్యాపారాల కొరకు చేసి మళ్ళీ ఎలక్షన్లు కాగానే వాళ్ళ వాళ్ళ సొంత అభివృద్ధి కొరకు వాళ్ళ కొరకు ఉంటారు. కానీ నేను ప్రజా క్షేత్రంలో 30 సంవత్సరాల నుండి ఉంటున్నా, ప్రజల కొరకు కాకుండా ఈసారి వైశ్య సంఘం జిల్లా అధ్యక్షునిగా పోటీ చేస్తాను. కారణం ఒకటే, vemulawada వైశ్య సంఘంలో అంటే విమర్శ కాదు, ఇది సద్విమర్శనే. దాదాపు 10,000 కూడా 1,00,000 రూపాయలు కూడా బ్యాలెన్స్ లేనటువంటి వైశ్య సంఘంలో ఈరోజు బిల్డింగ్ నిర్మాణం అని చెప్పి vemulawada పట్టణం నిర్మించుకోవడం జరుగుతుంది వైశ్య సంఘం ఆధ్వర్యంలో. దానికి vemulawada పట్టణంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదర సోదరిమణులందరూ కూడా పూర్తిగా సహకరించి దాదాపు 60-70 లక్షల రూపాయలు ఫండ్ సమకూర్చుకొని గవర్నమెంట్ నిధులు కూడా ఒక 20 లక్షల రూపాయలు తీసుకొని సాధించుకొని దాదాపు 70-80 లక్షల రూపాయలతోటి బిల్డింగ్ నిర్మాణం చేసుకోవడం జరుగుతుంది. ఇంకా మిగతా ఇంకా కోటి రూపాయలు, 1,20,00,000 రూపాయలు కూడా ఇంకా బిల్డింగ్ అవసరం పడితే ఆ బిల్డింగ్ నిర్మాణం ఆగిపోవద్దనే దృష్టితోటి ఈరోజు నేను vemulawada నుండి జిల్లా ఆర్యవైశ్య సంఘానికి పోటీ చేస్తున్నాను. కడమ నిధులు సమకూర్చుకొని vemulawada బిల్డింగ్ కంప్లీట్ కాగానే 6 నెలల పూట rajannasiricilla జిల్లా హెడ్ క్వార్టర్ సిరిసిల్లలో తప్పకుండా జిల్లా సంఘం పని కొరకు, జిల్లా సంఘ భవన నిర్మాణం కొరకు పూర్తి స్థాయిలో కష్టపడతారు. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ, మా స్థానిక ఇక్కడ vemulawada ఎమ్మెల్యే విప్పు గారు అయినటువంటి ఆది శ్రీనివాస్ గారి సహాయ సహకారాలతో, ఆర్యవైశ్య సహాయ సహకారాలతో, ఆర్యవైశ్యులు ఉన్న 13 మండలాలు ఉన్నటువంటి ఆర్యవైశ్యుల సహాయ సహకారాలతో, సిరిసిల్ల పెద్దలు, ప్రముఖులు, వైశ్య ప్రముఖులు అందరి సహాయ సహకారాలతో బిల్డింగ్ నిర్మాణం చేపడతా. సిరిసిల్ల టౌన్లో కూడా జిల్లా భవనం హెడ్ క్వార్టర్ కాబట్టి అక్కడనే నిర్మాణం చేపడతా జిల్లా సంఘ భవనానికి. కాబట్టి ఆర్యవైశ్య సోదర సోదరి మనందరికీ మీ అందరికీ అప్పీల్ చేసేది ఒకటే, దయచేసి నేను రాజకీయ జీవితంలో ఉన్న రాజకీయ పరంగా ప్రతి రాజకీయ నాయకుడు, ప్రతి ఆఫీసర్ నాకు చిరపరిచితులే. కాబట్టి మన హక్కుల కొరకు, మన కొరకు, మనందరి స్వలాభం కొరకు, మనందరి మంచి చెడుల కొరకు నేను ముందుండి పోరాడతానని మనసారా కోరుకుంటూ 13/10/24 రోజున జిల్లా ఆర్యవైశ్య సంఘం ఎన్నికలు సిరిసిల్లాలో జరుగుతాయి. కాబట్టి 13 మండలాల్లో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదర సోదరులు, సిరిసిల్ల పట్టణంలో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదరులు, vemulawada లో ఉన్నటువంటి ఆర్యవైశ్య సోదర సోదరిమణులందరూ కూడా కట్కూరి శ్రీనివాస్, నేను vemulawada మున్సిపల్ కోఆప్షన్ అభ్యర్థిని, నాకు ఎన్నికల గుర్తు రాగానే మళ్ళీ కూడా మిమ్మల్ని అందరినీ మరి ప్రత్యక్షంగా ఒక్కొక్కరిని కలుసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి నాకు ఓటు వేసి నన్ను బలపరిచి జిల్లా వైశ్యుల అభివృద్ధి కొరకే నేను నిరంతరం శ్రమిస్తా. ఇది నా గెలుపు కాదు, మీ అందరి గెలుపు, మీ గెలుపు అని చెప్పి బామాటంగా నేను ఖచ్చితంగా మీకు హామీ ఇస్తున్నాను. జై వాసవి.